గడియారముళ్ళు మెల్లగా ఈ సంవత్సరపు చివరి మజిలీకి చేరుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కొత్త ఏడాదికి స్వాగతం పలకడంలో తలమునకలై ఉన్నారు. ఇప్పుడు ఒక వింతైన ముఖ్యమైన ప్రశ్నకి సమాధానం వెతకడం చాలా అవసరం. అదేమిటంటే, ఈ జీవితం తదనంతరం దాగిన నిజాలు ఏమిటి? జీవిత ముగింపు గురించి ఏమిటి? ఇది కొద్దిగా అసౌకర్యమైన ప్రశ్న అయినా కూడా మనం ఇక్కడ ఎందుకు ఉన్నాం అనేలాంటి ప్రశ్నలకు సమాధానం వెతకడానికి మనకు సమయం దొరకడం లేదు. మనం సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతున్నాం. ఎందుకు గడుపుతున్నాం అని ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? మనకు కంటికి కనిపించే, మనం స్పృశించగలిగే దానికంటే ఇంకో గొప్ప విషయం ఏదో మన జీవితకాలం ఇక్కడ ముగిశాక ఎదురుచూస్తూ ఉంది. ఈ ఆలోచన మనకు గొప్ప అనుభూతిని కలిగించడం లేదా మనం నమ్మడం గురించి మాత్రమే కాదు, ప్రపంచం ఎంత క్రమబద్ధంగా మరియు అద్భుతంగా ఉందో మీరు పరిశీలిస్తే అర్థమవుతుంది. విశ్వం ఒక క్రమబద్ధ నియమంపై పనిచేస్తుంది. విశాలమైన గెలాక్సీల నుండి చిన్న అణువుల వరకు ప్రతిదాన్ని నియంత్రించే ఒక శక్తి. వీటన్నింటికీ ఏదో గొప్ప ప్రణాళిక మరియు ఒక లక్ష్యం ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. అందులో ఉన్న మన చిన్ని జీవితాలకి కూడా. ఒకసారి జీవితంలోని వింతైన కోణాలను గమనించండి. జీవితం అంత సులువైంది కాదని తెలుస్తుంది. మంచి మనుషులు కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, చెడ్డవారు సుఖాల్లో ఉంటారు. ఇదేనా జీవిత సూత్రం అని అనుకుంటాం. కానీ కాదు. ముగింపు ఇలా జరిగినా కూడా మరణానంతరం అన్నీ సరైన పంధాలో జరుగుతుంది. ప్రపంచంలో మంచి చేసిన వారికి మంచి జరగడం, చెడు చేసిన వారు కూడా తప్పించుకోవడం చూస్తూ ఉంటాం. మంచికి తగ్గ ఫలితం ఈ ప్రపంచంలో దొరక్కపోవచ్చు, కానీ మరణానంతర జీవితంలో అన్నీ లెక్కించడం జరుగుతుంది. దానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వబడుతుంది. కాబట్టి మన జీవితం పరలోకంలో మంచి ప్రతిఫలం దొరికేలా జీవించాలి. ఈ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టే మనం కేవలం ఒక కొత్త సంవత్సరంలో అడుగుపెడుతున్నాం అని కాకుండా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని జీవిత లక్ష్యాన్ని పూర్తి చేసుకునేలా ప్రణాళిక చేసుకోవాలి. పరలోక స్ఫూర్తితో జీవితాన్ని దైవం మెచ్చే విధంగా మలుచుకోవాలి. మనం మళ్ళీ దైవం వైపు మరలి వెళ్ళాలి అనే స్పృహ కలిగి ఇక్కడ ఏ లక్ష్యంతో ఉన్నామో దాన్ని పరిపూర్తి చేసుకోవాలి. లక్ష్యాన్ని గుర్తుంచుకో, జీవిత సాఫల్యం అందుకో.